Welcome to Swatantra Focus. నేను అబిత. padma vibhushan పురస్కారాల్లో తెలుగువారి పంట పండింది. సుప్రసిద్ధ సినీ నటుడు చిరంజీవి, అలాగే మాజీ ఉపరాష్ట్రపతి ముప్పవరపు వెంకయ్య నాయుడుకు ఈ ఏడాది దేశంలోనే రెండో అతిపెద్ద పురస్కారమైన padma vibhushan దక్కింది. అలాగే వివిధ రంగాల్లో ప్రముఖులైన మరో ముగ్గురికి కూడా padma vibhushan పురస్కారాలను ప్రకటించింది కేంద్ర ప్రభుత్వం. వీరిలో దక్షిణాది నుంచి వెళ్లి ముంబైలో సత్తా చాటిన అలనాటి నటి వైజయంతి మాలాబాలి, చెన్నైకు చెందిన ప్రముఖ భరతనాట్య కళాకారిణి పద్మా సుబ్రహ్మణ్యం, సామాజిక సేనాని బిందేశ్వర్ పాఠక్ ఉన్నారు. ఈ ఐదుగురు వారి వారి రంగాల్లో పతాక స్థాయికి ఎలా చేరుకున్నారు? వారి జీవన ప్రస్థానాలలో కీలక ఘట్టాలేమిటి? ఇదే ఇవాల్టి స్వతంత్ర Focus. chiranjeevi తెలుగు సినీ పరిశ్రమలో ఓ సంచలనం, ఓ సునామీ. తన మార్క్ డ్యాన్సులు, ఫైట్లతో తెలుగు తెరకు కొత్త సొబగులు అద్దారు చిరంజీవి. నాలుగు దశాబ్దాలకు పైగా సాగిన సినీ కెరీర్లో అనేక సూపర్ డూపర్ హిట్లను తన ఖాతాలో వేసుకున్నారు. తెలుగు సినిమా పరిశ్రమలో ఎంతమంది స్టార్లున్నా మెగాస్టార్ ఒక్కరే, ఆయనే చిరంజీవి.
సినిమా ప్రపంచంలో స్టార్లు చాలామంది ఉంటారు. అయితే మెగాస్టార్ ఒక్కరే, ఆయనే చిరంజీవి. తెలుగు సినిమా ప్రపంచంలో చిరంజీవిది ఒక శకం. టాలీవుడ్లో చిరంజీవి ఓ ప్రభంజనం, ఓ సునామీ. నటన అంటే కమల్ హాసన్, స్టైల్ అంటే రజనీకాంత్. అయితే ఈ రెండూ ఉన్న కథానాయకుడు చిరంజీవి. ఈ మాట అన్నది ఎవరో కాదు, అగ్ర దర్శకుడు కె బాలచందర్. ఆయన మాటను అనేకసార్లు రుజువు చేశారు మెగాస్టార్. చిరంజీవి అసలు పేరు కొణిదెల శివశంకర వరప్రసాద్. పశ్చిమ గోదావరి జిల్లా మొగల్తూరులో ఓ మధ్యతరగతి కుటుంబంలో జన్మించారు. డిగ్రీ చదువుతున్నప్పుడే నటనపై ఆసక్తి పెంచుకున్నారు. సినిమాల్లో నటించాలన్న కోరికతో చెన్నై ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో చేరారు. అక్కడే నటనలో ఓనమాలు నేర్చుకున్నారు. ఆ తర్వాత వరుసగా సినిమా అవకాశాలు రావడం మొదలైంది. కొణిదెల వారబ్బాయి స్వతహాగా ఆంజనేయస్వామి భక్తుడు. ఓ రోజు కలలో కనిపించి చిరంజీవి అని పిలిచారట ఆంజనేయస్వామి. దీంతో మాతృమూర్తి సలహా మేరకు సినిమాల కోసం చిరంజీవి అని పేరు పెట్టుకున్నారు శివశంకర వరప్రసాద్.
పునాదిరాళ్లు సినిమా కోసం తొలిసారి కెమెరా ముందు నిలబడ్డారు చిరంజీవి. పునాదిరాళ్లు చిరంజీవి తొలి చిత్రం. అయితే చిరంజీవి నటించగా విడుదలైన తొలి చిత్రం ప్రాణం ఖరీదు. ప్రాణం ఖరీదులో చిరంజీవిని చూసి చాలామంది సినిమా పెద్దలు ఈ కుర్రాడు ఏదో ఒకరోజు పెద్ద స్టార్ అవుతాడని జోష్యాలు చెప్పారు. ఆ జోష్యాలు నిజమయ్యాయి. చిరంజీవి సాధారణ స్టార్ కాదు, మెగా స్టార్ అయ్యారు. సత్తా ఉన్న నటుడిగా గుర్తింపు తెచ్చుకుంటున్న సమయంలో చిరు నటించిన ఖైదీ విడుదలైంది. ఖైదీ సినిమా బాక్సాఫీస్ దగ్గర హిట్ అయింది. అలా ఇలా కాదు, సూపర్ డూపర్ హిట్ అయింది. అంతేకాదు, ఖైదీ సినిమాతో చిరంజీవికి స్టార్డమ్ వచ్చింది. కెరీర్ పరంగా చిరంజీవి ఇక వెనక్కి తిరిగి చూసుకోలేదు. రికార్డుల మీద రికార్డులు సృష్టిస్తూ ముందుకు దూసుకువెళ్లారు. పంతొమ్మిది వందల తొంభైవ దశకంలో చిరంజీవి సినిమాలు సరికొత్త రికార్డులు సృష్టించాయి. జగదేక వీరుడు, అతిలోక సుందరి, రౌడీ అల్లుడు, గ్యాంగ్ లీడర్, ఘరానా మొగుడు, అల్లుడా మజాకా, ఇంద్ర, ఠాగూర్, శంకర్ దాదా ఎంబీబీఎస్ లాంటి సినిమాలు బాక్సాఫీసును బద్దలు కొట్టాయి. సినిమాల్లో డాన్సులకు, ఫైట్లకు చిరంజీవి సరికొత్త నిర్వచనం చెప్పారు. చిరంజీవితో డాన్సులు చేయడం అంత ఈజీ కాదంటారు హీరోయిన్లు. డాన్సుల్లో చిరంజీవి ఏ రేంజుకు వెళ్లారో చెప్పడానికి ఈ ఉదాహరణ చాలు. సినిమా రంగంలోనే కాదు, సేవా రంగంలోనూ చిరంజీవి తనదైన మార్కు వేశారు. మదర్ తెరిసా స్ఫూర్తితో పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో చిరంజీవి చారిటబుల్ ట్రస్టును ఏర్పాటు చేశారు. ఇందులో భాగంగా హైదరాబాద్ నగరంలో బ్లడ్ బ్యాంక్ ఏర్పాటు చేశారు. చిరంజీవి ఇచ్చిన స్ఫూర్తితో లక్షలాది మంది అభిమానులు రక్తదానం చేశారు. అనేక మంది ప్రాణాలు కాపాడారు. ఒక దశలో రాజకీయాల్లోనూ ప్రవేశించారు చిరంజీవి. రెండు వేల ఎనిమిదిలో ప్రజారాజ్యం పేరుతో ఒక రాజకీయ పార్టీని ఏర్పాటు చేశారు. ఆ తర్వాత కాంగ్రెస్లో ప్రజారాజ్యం పార్టీని విలీనం చేశారు. రెండు వేల పన్నెండు నుంచి ఆరేళ్ల పాటు రాజ్యసభ సభ్యుడిగా కొనసాగారు. కాగా రెండు వేల పన్నెండు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు మన్మోహన్ సింగ్ కేబినెట్లో పర్యాటక శాఖ మంత్రిగా పనిచేశారు.
మెగాస్టార్కు అవార్డులు కొత్త కాదు. రెండు వేల ఇరవై ఆరులో కేంద్ర ప్రభుత్వం నుంచి chiranjeevi padma vibhushan పురస్కారం అందుకున్నారు. అదే ఏడాది ఆంధ్ర విశ్వవిద్యాలయం నుంచి గౌరవ డాక్టరేట్ అందుకున్నారు. రెండు వేల పదహారులో ప్రతిష్టాత్మక రఘుపతి వెంకయ్య అవార్డు అందుకున్నారు. అలాగే ఉత్తమ నటుడిగా అనేకసార్లు నంది పురస్కారాలు చిరంజీవికి లభించాయి. వీటితో పాటు రెండు వేల ఇరవై రెండులో కేంద్ర ప్రభుత్వం నుంచి Indian film personality of the year అవార్డుకు chiranjeevi ఎంపికయ్యారు. ఇదిలా ఉంటే పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ప్రఖ్యాత ఆస్కార్ పురస్కారాల ప్రదానోత్సవానికి చిరంజీవి ఆహ్వానం అందుకున్నారు. చిరంజీవికి padma vibhushan అవార్డు లభించడమంటే అది ఆయనకు వ్యక్తిగతంగా లభించిన పురస్కారం కాదు, తెలుగు సినీ పరిశ్రమకు లభించిన పురస్కారంగానే భావించాలి. ఏవైనా జై చిరంజీవ.
ఇదే వాటి స్వతంత్ర Focus. రేపు మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి Swatantra Focus.